తేదీ 11/12/2024. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కుట శాస్త్రంలో తెలుసుకుందాం. రేవతి మరియు అశ్విన నక్షత్రాలు బుధవారం. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. నక్షత్ర ఫలితాలు. రేవతి నక్షత్రం 10/12/2024 ఉదయం 11:42 నుండి 11/12/2024 ఉదయం 10:03 వరకు. గెలుపు అపజయం. పింగళావన్నె గౌడు కోడి మీద, కోడి డేగ మీద, కాకి డేగ మరియు పింగళ మీద, పసుపు రంగు కోడి డేగ మరియు పింగళ మీద, నెమిలి డేగ మరియు కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. అశ్విని నక్షత్రం 11/12/2024 ఉదయం 10:03 నుండి 12/12/2024 ఉదయం 8:23 వరకు. గెలుపు అపజయం. నెమిలి డేగ మరియు కోడి మీద, కాకి కోడి మీద, గౌడు పింగళ మరియు ఎర్ర కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. బుధవారం శుక్లపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజుని పందెమునకు వదలాలి? బుధవారం రోజు పడమర దిశలో కోడి పుంజుని పందెమునకు వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు మనకి వచ్చిన కమెంట్స్ ఆధారంగానే నిన్న వీడియో పెడతాం అనేది కొంచెం లేట్ అవటం అనేది జరిగింది. ఒక బ్రదర్ అనేది కమెంట్ చేశారు, హాయ్, కలర్ ఐడెంటిఫికేషన్ ఛానల్ని ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అన్న. ఓకే, కలర్ ఐడెంటిఫికేషన్ ఛానల్ని స్టార్ట్ చేయాలి. నేను కొంచెం బిజీ షెడ్యూల్లో ఉండటం వల్ల నేను ఇది చేయలేకపోతున్నాను. నాకు కొన్ని పిక్స్ అనేవి కూడా దొరికితే, ఇమేజెస్ అనేవి దొరికితే చేస్తాను. అదేవిధంగా గత 2-3 డేస్ బ్యాక్ అయితే కొంతమంది కొన్ని విధాలుగైన వీడియోస్ని సజెషన్స్ని అడుగుతున్నారు. వాటన్నిటికీ నేను చేస్తాను. మీ వీడియోస్కి అనుకూలంగానే అన్నిటి కూడా కలర్ ఐడెంటిఫికేషన్ గురించి నేను చేస్తాను. వీటిలో ఏంటంటే ఈ వీడియోలో ఏంటంటే నార్మల్గా బ్రీఫ్ చేయడం అనేది జరుగుతుంది, వాటిలో ఫుల్ డీటెయిల్గా బ్రీఫ్ అనేది చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మళ్ళీ మీకు ఇంకోసారి చెబుతున్నాను ఏంటంటే, మీరు కుక్కుట శాస్త్రం అనేది ఓన్లీ ఒక గైడెన్స్ మాత్రమే, అంతేగాని వీటినే బేస్ చేసుకొని మీరు పందాలు వేయాలి అనే రూల్ ఏం లేదు. బట్ ఏంటంటే కుక్కుట శాస్త్రం అనేది ఒక బేసిక్ ఒక విషయాల్ని మీకు తెలియజేయటం మాత్రమే. మిగతాదంతా మీరు ఓన్గా ఐడెంటిఫై చేసుకోవాలి. నేను గత వీడియోలో చెప్పాను, కోడి మీద ఎలా మీకు నమ్మకం అనేది వస్తుంది, కోడి ఏ టైంలో ఎగురుతుంది, దేన్ని బట్టి ఎగురుతుంది అని కూడా చాలా వరకు చెప్పాను. ఒక లేటెస్ట్గా మా ఫ్రెండ్ అయితే నన్ను కలవటం అనేది జరిగింది.
కొన్ని కొన్ని కోళ్ళు ఉంటాయి, అవి ఈక కొట్టి ఈకని వదిలి మళ్ళీ కొత్త ఈక వచ్చినప్పుడు కోడిపుంజు యొక్క కలర్ కూడా మారటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. వాటి గురించి కూడా రాబోయే వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. బుధవారం శుక్లపక్షం మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8 గంటల 24 నిమిషాల వరకు రంగు కోడి పింగళ. బుధవారం మరియు సోమవారం శుక్లపక్షంలో సోమవారం మరియు బుధవారం వచ్చేసి ఒకే పందెం జరుగుతుంది. వాటిలో లాస్ట్ జాము ఒకటే కొంచెం మార్పులు జరుగుతాయి, మిగతాదంతా యాస్టీస్గా జరుగుతాం అనేది జరుగుతుంది. కోడి సేతువ, కోడి సేతువ అని అంటారు. కోడి పింగళాలు ఉపయోగించే సేతువాలు కూడా ఉంటాయి. ఇవి డేగ బసాలు ఎక్కువ ఉన్న సేతువాలు కూడా ఉంటాయి. వాటిని మరియు తెల్ల కక్కెరలను కూడా ఈ పందెంలో ఎక్కువగా వినియోగించడం వల్ల మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి సేతువ విజయం 99%, కటిక కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకి నెమిలి, ఇది కోడి కాకి నెమిలి అంటారు. కోడి పింగళా నెమిలి కూడా చాలా మంది పిలవటంగా జరుగుతుంది. ఎదర అనేది పిచ్చుకు రంగు గౌడ్ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంది. ఎప్పుడైతే నీకు కోడి పుంజుకి ఎదర పిచ్చుకు రంగు గౌడ్ అనేది ఉంటుందో అది కోడి పుంజు పింగళాగా పోట్లాడటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా మెడలో కోడి చూపు అనేది రెక్కలు మరియు తోక మరియు నడుము మీద కోడి చూపు అనేది ఎక్కువైతే ఉంటుందో అది కోడిగా పోట్లాడటానికి ఉపయోగపడుతుంది. అప్పుడే దాన్ని ఆ కోడి పుంజుని కోడి పింగళ పందెంలో ఈ కోడి కాకి నెమిళ్ళు లేకపోతే కోడిని పింగళా నెమిళ్ళు అని కూడా పిలుస్తారు. వాటిని కూడా ఈ పందెంలో వినియోగించుకోవడానికి చాలా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కటిక కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఈ ఫోటోలో పెట్టిన పింగళా కన్నా కూడా తెల్ల కక్కిరాలు ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. ఇవి కేవలం ఆదివారం సాయంత్రం రోజు మాత్రమే ఉపయోగపడతాయి. మిగతా రోజుల్లో కూడా వేసుకోవచ్చు. బట్ ఏంటంటే ఆదివారం సాయంత్రం 5 గంటల తర్వాత అయితే ఇవి ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. మిగతా రోజుల్లో అంతగా విజయాలు సాధించు. మ్యాక్సిమం ఇవే ఎక్కువగా తెల్ల కోళ్ళు, తెల్ల కక్కిరాయలు ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి కోడి పింగళల్లో, లేకపోతే కోడి కాకి నెమిలి. కటిక కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి విజయం 90%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి డేగ విజయం 75%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి పింగళాల్లో ఈ కోడి సీతువాలను మరియు కోడి పింగళాకు వచ్చే సీతువాలను ఎక్కువగా వినియోగించుకోవాలి. ఈ కోడి పింగళ సీతువాల్లో మీరు ఎంచుకోవాల్సిన విషయం ఏంటంటే నల్లబొట్లు ఉన్న సీతువాని వినియోగించుకోకూడదు. నల్లబొట్లు ఉన్న సీతువ అయితే కాకి పింగళ పందెంలో వినియోగించుకోవాలి. ఎర్రబొట్లు ఉన్న సీతువ అయితే కోడి పింగళాలో వినియోగించుకోవచ్చు. ఎర్రబొట్లు ఉన్న సీతువాలను కోడి పింగళాలో మరియు కోడి డాగ పందెంలో కూడా వీటిని వినియోగించుకోవచ్చు. డేగ పశ్చిమ మరియు ఎర్రబొట్లు ఉన్న సీతువాలను మాత్రమే కోడి పింగళాలో వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలని ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు కాకిడాగ. విజయం 99%, కోడి నెమలి మీద 99% వరకు, కాకి డేగ మీద కోడి డేగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలున్నాయి. డేగ విజయం 90%, కోడి నెమలి మీద 90% వరకు, కోడి డేగ మీద 70% వరకు, కాకి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలున్నాయి. కాకి విజయం 80%, కోడి నెమలి మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ. కాకిడాగ పందెంలో తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు, రెక్కలు మెడ నడుం మీద ఎరుపు అనేది ఉండాల్సిన అవసరం ఉంది. ఎక్కడ కూడా కోడి చూపు అనేది ఉండకూడదు. కోడి చూపు ఉన్నట్లయితే అది కోడి కాకిడాగగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. మీరు ఎక్స్పెక్టేషన్ రంగు కూడా మీరు సరిగ్గా ఐడెంటిఫై చేసుకోలేరు. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు నెమిలి పింగళ. నెమిలి పింగళ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఈ ఫోటోలో పెట్టినది కూడా నెమిలి పింగళానే అవుతుంది. పింగళా నెమిళ్ళు అని కూడా అంటారు. ఇవి ఎక్కువగా కోడి నెమిళ్ళు అవుతాయని కొంతమంది అనుకుంటారు, కానీ కోడి నెమిళ్ళు అవ్వవు, ఇవి పింగళా నెమిళ్ళుగా ఎక్కువగా పోట్లాడతాయి. ఈ కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని. పింగళ విజయం 90%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళాలో ఈ ఫోటోలో పెట్టిన ఆధారంగానే నెమిలి పింగళాను ఎదర పింగళా బరకుండి, మెడలో మసర అంటే నలుపు ఉండి, మెడలో మెడ పైన మరియు ఇది రెక్కల పైన నడుం పైన అనేది పశ్చిమ అనేది ఎక్కువగా ఉంటే ఇవి నెమిలి పింగళాలుగా వస్తాయి. అదేవిధంగా ఈ నెమిలి పింగళ పందెంలోనే కాకి నెమిలిలో కోడి చూపున్న లేకపోతే కోడి శవలాలను కూడా ఈ పందెంలో వినియోగించుకోవడం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలని ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కోడిడేగ. కోడిడేగ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని.
కోడి కక్కిరే అంటే కోడి కక్కిరై విజయం 75%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఎదర బోర మీద డేగ బరక అనేది కంపల్సరీగా ఉండాలి. అదేవిధంగా కక్కిరాయి బరక ఉన్నట్టయితే అది డేగ పింగళాలో ఉపయోగించుకోవాలి. డేగ బరక ఉన్నప్పుడు మాత్రమే మెడలో మరియు నడుము మీద రెక్కల్లో తోకలో కోడి చూపు ఉంటేనే కోడి డేగ పందెంలో వినియోగించుకోవాలి. మిగతా ఎదర డేగ బరక లేకపోతే కక్కిరాయి బరక ఉన్నట్లయితే, పింగళా బరక ఉన్నట్లయితే అది డేగా పింగళాను మాత్రమే వినియోగించుకోవాలి. ఈ కక్కెరలు వినియోగించుకునేటప్పుడు ఈ రంగు పైన పూర్తి అవగాహన ఉన్నప్పుడు మాత్రమే ఆ కక్కెరలు మీరు వినియోగించుకోవాలి. డేగ విజయం 90%, కాకి మీద 90% వరకు, పింగళా మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ. కోడి డేగ పందెంలో కోడి డేగలు ఫస్ట్ ఫోటోలో పెట్టినది కోడి డేగ. అదేవిధంగా కోడి కక్కిరాలను కూడా వినియోగించుకోవచ్చు. పశ్చిమ గల సీతువాలను వినియోగించుకోవచ్చు. పశ్చిమ కలిగిన కోడి చూపు కలిగిన పశ్చిమ కలిగి కోడి చూపు ఉన్న అబ్రాసులను మరియు గేరువాలు అని అంటారు కొంతమంది, గేరువాలను కూడా ఈ పందెంలో వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలని ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు. రంగు కాకి. ఈ కాకినెమిలి పందెంలో ఎక్కువగా కాకినెమిలి వినియోగించుకోవాలి. సోమవారం పందెంలాగా కోడిపచ్చ కాకులు వినియోగించుకోవాలి. కాకినెమిలి ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని. కాకి విజయం 90%, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమిలి పందెంలో నల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు, నడుము పైన నలుపు, ఎక్కడ కూడా కోడి చూపు అనేది ఉండకూడదు. మొత్తం నలుపు అనేది ఉండాలి. మెడ మరియు రెక్కల పైన వీటిపైన నెమిలి పశం అనేది ఎక్కువగా ఉండాల్సిన అవసరం అనేది ఉండేది. కొన్ని అబ్రాసులు కూడా కాకినెమిలిగా వస్తాయి. ఆ అబ్రాసులు కాకినెమిలికి వచ్చినప్పుడు అబ్రాసుకి మరియు కాకినెమిలికి పడితే కాకినెమిలికి నల్ల కాళ్ళు ఉన్నప్పుడు మాత్రమే అది కాకినెమిలిగా పోట్లాడటం అనేది జరుగుతుంది. ఎక్కడ కూడా కోడి చూపు లేకుండా అంత నలుపు, నల్ల కళ్ళు, నల్ల ముక్కు, నల్ల కాళ్ళు ఇవి ఉన్నప్పుడు మాత్రమే, మెడలో నలుపు, నడుము మీద నలుపు ఉన్నప్పుడు మాత్రమే ఆ కాకినెమిలి కాకినెమిలిగా పోట్లాడుతుంది. లేకపోతే ఏ మాత్రం కాళ్ళు తెలుపు, మెడలో తెలుపు, ఎక్కడన్నా తెలుపు ఉన్నప్పుడు ఎదురు కాకినెమిలి అబ్రాసులు పడితే కాకినెమిలి అబ్రాసులు విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఉంటాయి. మీరు రంగును పెట్టుకునేటప్పుడు పర్ఫెక్ట్గా పెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఏకరంగు అంటే ఒకే రంగు కలిగిన కోడి పుంజులు అనేవి చాలా అరుదుగా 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 దొరుకుతూ ఉంటాయి. కాబట్టి మీరు ముసుగు పందెం పెట్టుకునేటప్పుడు ఏకరంగు కోడి పుంజును పెట్టుకోవాలి. రెండు రంగులు కలిగిన కోడి పుంజును మీరు పెట్టుకుంటే ఎదురు కోడిని బట్టి మారటానికి అవకాశాలు ఉంటాయి. మీరు అనుకున్న సక్సెస్ని సాధించలేకపోవచ్చు. ఈ రోజున ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. నెమలి.